కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏపీ పునర్నిర్మాణానికి కృషి చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేశారు. రాజధాని కోసం అమరావతిలో భూమి ఇచ్చిన ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగనీయబోమని స్పష్టం చేశారు. రాజధాని కోసం యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల భూమి అందుబాటులో ఉందని వివరించారు. ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమిని మోనటైజేషన్ కోసం ఉంచామని తెలిపారు. శ్వేతపత్రం విడుదల సమయంలో ముఖ్యమంత్రి జగన్ పై విమర్శలు గుప్పించారు చంద్రబాబు. ప్రజలను జగన్ మోసం చేశారని అన్నారు. రాజధాని మధ్యన ఉండాలంటూ గతంలో జగన్ చెప్పారని, అమరావతిలో ఇల్లు కట్టి అందర్నీ నమ్మించారని ఆరోపించారు. తొమ్మిది నగరాలతో రాజధాని నిర్మాణం ఉండాలని భావించినట్టు చంద్రబాబు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో పరిస్థితులు మారిపోయాయని తెలిపారు. అప్పటి సీఎం జగన్ వెంటనే ప్రజావేదికని కూల్చివేశారని, తర్వాత మూడు రాజధానుల పేరుతో మోసం చేశారని విమర్శించారు Chandrababu. B C G report, G N Rao committee పేరుతో విన్యాసాలు చేశారని ఆరోపించారు. అమరావతి గురించి వివరించే సమయంలో చంద్రబాబు భావోద్వేగానికి గురయ్యారు. అమరావతి నాశనం చేసేందుకు కంకణం కట్టుకున్నారని అన్నారు. అమరావతి రైతులు ఎన్నో అవమానాలకు గురయ్యారని, కొద్ది రోజుల తర్వాత రోడ్డు మీదకొచ్చారని చెప్పారు. ప్రస్తుతం అమరావతిలో పూర్తి కాని బిల్డింగ్లు చాలా ఉన్నాయన్నారు సీఎం చంద్రబాబు.
ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి. ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు. అదే మాదిరిగా ఆ పక్క పన్నెండు పార్లమెంట్లు, ఈ పక్క పన్నెండు పార్లమెంట్లు, పదమూడో పార్లమెంట్ ఇక్కడ వస్తుంది. దీనికంటే సైంటిఫిక్ బేసిస్ మీకు ఏం కావాలి అమరావతి నిర్ణయించడానికి? దీనికి కులాలు కావాలన్నా, మతాలు కావాలన్నా, ప్రాంతాలు కావాలన్నా, లేదంటే రెచ్చగొట్టాలన్నా? అంటే ఎవరైనా సరే రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఆకాంక్షించే ఎలాంటి వ్యక్తి అయినా సరే, అతను కరుడుగట్టిన ఉగ్రవాదైనా సరే దీనికి ఒప్పుకొని తీరాలి. ఈ నియమనాలతో నాకు అర్థం కావడం లేదు. ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఫౌండేషన్ వేశాడు. జగన్మోహన్ రెడ్డి రాజధాని నడిమధ్యనే ఉండాలి అని గట్టిగా చెప్పాడు. ముప్పై వేల ఎకరాలు ఉండాలని చెప్పాడు. అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చాడు. ఆ రోజు నేను అన్నీ కూడా చెప్పాను ఏమేం చేస్తామని, అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఇక్కడ ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టినప్పుడు కూడా నాకు ఇల్లు లేదు, ఆయనకి ఇల్లు ఉందని చెప్పి గొప్పలు చెప్పుకున్నాడు, ఓట్లు వేయించుకున్నాడు. తర్వాత ఏం చేశారో మీరే చూస్తారంటే ఇది క్లియర్గా ఇక్కడే ఉండాలి, రాష్ట్రం మధ్యలో ఉండాలి, ఎలాంటి విభేదాలు ఉండకూడదు, అందరం కలిసి చెప్ చేయాలని చెప్పిన పెద్ద మనిషి ఏం చేశాడో మీరే చూశారు.
చ- చరిత్ర తలుచుకుంటే బాధ, చేసిన కష్టం టోటల్గా వృధా అయ్యే పరిస్థితి వచ్చింది. అది చూసినప్పుడు అట్లనే మనస్సు ఏమాత్రం కూడా నిగ్రహం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. ఇంత కష్టపడితే ఈ మార్గం చేశారేంటి దుర్మార్గం అంటే జాతి ద్రోహం ఇది. నాకు కాదు, నేను నిమిత్త మాత్రుణ్ణి, ప్రభుత్వం నిమిత్త మాత్రులం. ఆ రోజు మాకు ఈ అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి తద్వారా మళ్ళీ ప్రజలు నిలదొక్కుకోవాలి, రాష్ట్రం నిలబడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయాం.